Welcome to SK8 News.
Jagtial Dharur camp జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో క్షుద్ర పూజలు కలకలం రేపింది. పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, నిమ్మకాయలతో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేయగా పోలీసులు విచారణ జరుపుతున్నారు. క్షుద్ర పూజలతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు.
నిన్న మధ్యాహ్నం వచ్చినాక డిఎస్పీ గారికి ఒక మాట చెప్పిన.
అంటే నేను ఉండేనా?
సార్ మొన్న ఏ లేదు లేదు, నిన్న అంతకుముందు రోజు ఒక వారం రోజుల కింద గిట్టిన పావురం కట్టేసి ఆగమాగం చేసారు.
ఏంది?
పావురం కట్టేసి చంపేసి జెండా మన గంట పేరు.
గంట ఆఫీసు గేట్లకు
అదే అంటే నేను ఇందాక చూసినా, అయితే మీరే దసరా పూజ ఏమన్నా ఇట్లా మీరే ఇట్లా చేస్తున్నారు.
ఏ పూజ నేను చేసుకుంటా.
మళ్ళా కొబ్బరికాయ బూట్ ఒకటి కదా దగ్గర ఇది ఇట్లా చేస్తున్నారు.
మహేష్ పైపు ఉంటుంది, వాటర్ పైప్ లేకపోతే పిల్లలు
పైపు.
ఓపెనింగ్
భయపడతారు. ఇవాళ ఓపెనింగ్. నిన్న వచ్చినాము మంచిగా ఉంది, పొద్దున వస్తలే వచ్చినా చూపించాలని 7 గంటలకు ఫోన్ చేసిన.
నిన్ననే కదా సరే.
నైట్ జరిగి ఉంటుంది. చెప్పుల మరకలు చూడు.
ఇది అసలు ఇప్పుడు కాదు,
ఒకసారి ఇట్లా స్కూల్కి రా, ఒకసారి స్కూల్కి రా తొందర. అదేమో ఆఫీస్ రూమ్.
ఇది ముగ్గు అంతమంది ఉన్నది, ఇది లేదా మీరు రోజు అట్లనే
వారం రోజుల కింద గిట్నే జరిగితే ఒకటి సార్ నోటి పర్మిషన్ కోసం పోయినప్పుడు సార్ చేసాను. అంతకుముందు హరి సార్ కూడా చేసాను. సార్కు పంపు ఒకసారి చెప్పు బాగుండదు.
ఇది ఏందన్నట్టు?
అదేదో నిమ్మకాయ నిమ్మకాయ సంథింగ్ ఎట్లా జనాలను నమ్మించి ఏదో అది చేసి ఇట్లా ఎట్లా అట్లా ఎట్లా పూజలని డ్రామాలు చేస్తారు అంతే.
దేవుడు అన్న అంటే భయపెట్టేయడానికి చేస్తారు ఎందుకు సేమ్ ఇదంతా మొత్తం బీసీసీఎల్ వాళ్ళ ఒకటి.
నైట్ కాదు సార్,
ముందట స్టాఫ్ రూమ్ ముందట 10th class ముందట. మహేష్ మొదలు తర్వాత బయట అయితే మొదలు. ఏం లేదు సార్, మన స్కూల్లో క్షుద్ర పూజలు చేసిర్రు. హలో అన్న అన్న వచ్చిండు ఇక్కడికి వచ్చిండు అన్న. కొంచెం ఏంటంటే పేపర్కి వస్తే ఇక అదే న్యూస్లో వస్తే పిల్లలు భయపడతారు మళ్ళీ
నాయకు మరో నాయక్
పట్టి ఇటు పట్టి అట్నే పట్టుకుంటా. డోర్ లాగా పట్టినావా?
ఆ డోర్ పట్టిన వచ్చిందా?
ఆ డోర్ పట్టు ఇక్కడ ఈ డోర్ పట్టు.
ఇప్పుడు అడగా
దాదా ఇది మహేష్.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.